అందరికీ నమస్తే, welcome to AVR Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రీసెంట్గా నేను తిరుపతి వెళ్ళిన టూర్కి సంబంధించి వ్లాగ్స్ పెడుతున్నాను కదండి. లాస్ట్ వీడియోలో శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క అమ్మగారైన vakulamatha templeకి వెళ్తున్నాం అని చెప్పాను కదా. పద్మావతి అమ్మ దర్శనం చేసుకున్నాక డైరెక్ట్గా vakulamatha templeకి వచ్చేసామండి. ఇక్కడ దిగిన తర్వాత ఎండ బాగా ఉంది. ఇక చెప్పులు కూడా మళ్ళీ పైన పెట్టనిస్తారో లేదో, అంటే కొన్ని కొన్ని చోట్ల బయటే వదిలేయాలి కదా, ఒక కౌంటర్ అంటూ ఏమీ ఉండదు. మళ్ళీ ఎందుకులే ఇంతమంది చెప్పులు బయట ఎక్కడ పెడతాంలే అని చెప్పి మేము కార్లోనే వదిలేసాము. కార్లో వదిలేసి కిందికి దిగేసరికి కాళ్ళు అంటుకుంటున్నాయి అనమాట. పిల్లలు అయితే పరిగెత్తారు లోపలికి. చూడండి temple వ్యూ ఎంత బాగుందో, కింద నుంచి చూస్తుంటే నాకైతే చాలా బాగా నచ్చింది. చక్కగా కొండ కూడా ఇలా ఫ్లాట్గా లేకుండా చాలా నీట్గా కట్టారు. వెళ్ళడానికి కింద అంతా కదా గ్రీన్ కలర్లో మంచి ప్లాంట్స్ కూడా వేశారు. వ్యూ అయితే చాలా బాగుందండి. ఇది రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేశారంట. పాత గుడి అయితే ఇలా లేదు. పాత vakulamatha templeకి ఎక్కువ మంది వెళ్ళేవారు కూడా కాదు. ఎందుకంటే temple చూడండి ఇలా ఉండేది, ఇంత పాతగా ఉండేది. ప్లస్ ఎక్కడానికి కూడా కొండ ఎక్కడానికి కూడా వీలుగా ఉండేది కాదు. అందుకని ఎక్కువ మంది వెళ్ళేవాళ్ళు కాదు. ఇప్పుడు ఈ temple మొత్తం రీమోడలింగ్ చేసి నీట్గా, ఇగో చూడండి వే అంతా కూడా చాలా నీట్గా వేశారు. అందుకని అందరూ వెళ్ళగలుగుతున్నారు కూడా. బహుశా ఇన్నాళ్ళు ఈ temple గురించి అందుకే ఎవరికీ తెలుసుండకపోవచ్చు. కానీ బయట ఎంత ఎండగా ఉన్నా ఈ లోపల నడుస్తుంటే చాలా చల్లగా ఉందండి. గాలి కూడా బాగా వస్తుంది. పిల్లలు పక్కనే ఇదిగో దీనిపైన నడవడానికి ఆడుకోవడానికి పక్కనే చిన్న గార్డెన్లా ఉంది. కాసేపు అయితే మేము ఇక్కడే ఉండిపోయాము. పిల్లలందరూ ఆడుకుంటున్నారు, మా సెల్ఫీ బీచ్లో మేము ఉన్నాము. ఈ లోపు ఎక్కే వాళ్ళు ఎక్కుతూనే ఉన్నారు. ఎందుకంటే మా అమ్మ నాన్న వీళ్ళు అసలు ఆగరు అనమాట ఎక్కడ, వాళ్ళు నిదానంగా ఎక్కుతూనే ఉంటారు. మా మామయ్య కూడా అంతే. మేము మాత్రం అక్కడక్కడ ఆగి వీడియోస్ తీసుకోవాలి కదా యూట్యూబ్ కోసం, వీడియోస్ సెల్ఫీస్ తీసుకొని నిదానంగా ఎక్కుతున్నాము. అక్కడి దాకా ఒక షెడ్ వేసారు కాబట్టి కాలు కాలలేదండి, కానీ ఇక్కడ మాత్రం కాలు కాలుతున్నాయి. సో అందుకనే మీరు చూసారా అందరూ ఈ సైడ్ ఉన్న వైట్ కలర్ పెయింట్ పైనే నడుస్తున్నారు, ఎందుకంటే ఆ పెయింట్ పైన కాలు కాలట్లేదు కాబట్టి. నాకు తెలిసి templeకి మార్నింగ్ టైం కన్నా కొద్దిగా చల్లబడుతుంది అనగా, అంటే ఎర్లీ మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ కానీ చల్లబడుతుంది అనగా వస్తే చాలా బాగుంటుందండి. ఎందుకంటే కొండ ఏరియాలో ఎప్పుడు కూడా మనం క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు వెళ్తే ఆ గాలి కానీ మనకి ఎంతో తెలియని పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇక పైకి వెళ్ళేటప్పుడు ఈ సైడ్ గార్డెన్ అంతా చాలా బాగా చేశారని చెప్పి కొన్ని పిక్చర్స్ దిగాము. ఇక్కడ మేము పిల్లలు అందరం పేర్స్గా దిగామన్నమాట. చాలా బాగా వచ్చాయి పిక్చర్స్ ఇక్కడ.
ఇక్కడ మా అన్నయ్య వాళ్ళ పిల్లల్ని కూడా చక్కగా నించోపెట్టి పిక్చర్స్ తీస్తున్నామండి. ఇద్దరు బాగానే ఉన్నారు. ఈ చిన్న పాప ఉంది కదా రేఖ, తను ఫోటో అంటే చాలు మంచి మంచి స్టిల్స్ ఇస్తుందండి. అలాగే తన మెడలో చూసారా, తనలో సగం ఉన్న చైన్ వేసుకుంది. అవి యాక్చువల్గా మేము తీసుకుంది పెద్దవాళ్ళ కోసం అని తీసుకున్నాము, ఇంటి దగ్గర ఉన్న వాళ్ళ family వాళ్ళ కోసం అని చెప్పి. పెద్దవాళ్ళిద్దరికీ వేసాము, తనకి కూడా ఊరికి జస్ట్ మెల్లో వేద్దామని ఇలా వేసి బయటికి తీద్దామంటే అస్సలు ఊరుకోలేదు, ఏడుస్తూనే ఉంది తీయొద్దని చెప్పి. అలానే తిరిగింది గుళ్ళన్నీ కూడా అదేసుకొని. జనరల్గా మగవాళ్ళ కన్నా ఆడపిల్లలకి కానీ ఆడవాళ్ళకి కానీ కొంచెం సెల్ఫీ పిచ్చి కానీ కెమెరా పిచ్చి కానీ ఎక్కువగా ఉంటుంది కదండి. ఎందుకంటే ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ చూపిస్తున్నాను. మా పిల్లలు చూసారా, మేమందరం ఫొటోస్ దిగుతుంటే రమ్మని ఎంత బతిమలాడుతున్నా రాకుండా ఈ కొండలన్నీ ఎక్కుతూ పైకి కిందకి తిరుగుతున్నారు. ఆ ఎండలో కూడా అంత వేడిగా ఉంటే ఆ కొండ మరి కాలుతుందో లేదో కూడా తెలియదు. మా అన్నయ్య వాళ్ళందరూ నవ్వుకుంటున్నారనమాట, వీళ్ళు ఎప్పుడు ఏది చూసినా ఎక్కుతూనే ఉంటారు. అంటే ఇంకో టెంపుల్కి వెళ్ళాము, అక్కడ కూడా గోపురం అది సైడ్ ఉంటాయి కదా, అవన్నీ కూడా పైకి ఎక్కేస్తున్నారు. పోయిన జన్మలో వానర జాతికి చెందుంటారు మీరు, అందుకే అంత అవలీలగా ఎక్కేస్తున్నారు, పడతారన్న భయం కూడా లేదని చెప్పి కామెంట్ చేస్తూనే ఉన్నారు. కానీ ఆ కొండ చూస్తుంటే నాకే భయమేసిందండి, చాలా షార్ప్గా ఉంది. అంత షార్ప్గా ఉన్న కొండ కూడా కింద పడతామేమో అని భయం లేకుండా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, చూసారా ఎలా ఎక్కేస్తున్నారు, చాలా పై వరకు ఎక్కారు. ఇప్పుడు నేను అరిచిన తర్వాత కొంచెం కిందకు వచ్చారనమాట, దిగమని చెప్తుంటే అంతకన్నా పైకి ఎక్కేశారు ఇందాక. సో దిగమని చెప్తే మేమందరం ఘాట్ రోడ్ పైన నడుస్తుంటే వీళ్ళు మాత్రం ఈ కొండ పై నుంచి ఎక్కుతూ పైకి వచ్చారనమాట. అంటే ఇంకొక రౌండ్ ఉంటుంది కదా మనకి, ఆ పైకి కొండపై నుంచే ఎక్కువచ్చారు. వాళ్ళ ధైర్యానికి మెచ్చుకోవచ్చు, కొంచెం కూడా భయపడరండి దెబ్బ తగులుతుందేమో అని చెప్పి. అలా పైకి వచ్చిన తర్వాత రండి అని పిలిస్తే ఎక్కడ పడతారో అని నాకు భయమేసి దగ్గరుండి వాళ్ళు చేయి పట్టుకొని బయటికి తీసుకొస్తే అప్పుడు వచ్చారు. ఇంక ఇక్కడి నుంచి మామూలుగా మెట్లు ఎక్కుతున్నారు, ఎందుకంటే ఇక్కడ నుంచి కొండ లేదు కాబట్టి. ఇది vakulamatha temple ఎంట్రన్స్ అండి. లోపల అమ్మవారు మెయిన్ గుడి ఉంటుంది, అంటే గోల్డ్తో ఉంటుంది గోపురము. చూసారా ఎంతమంది క్రౌడ్ ఉన్నారో. అప్పటికి మిట్ట మధ్యాహ్నం 12 అలా అవుతుందండి. ఈ క్రౌడ్లో ఆ ఎండకి అస్సలు ఊపిరి ఆడలేదు మాకైతే, తిరిగి వెళ్ళిపోదామా అనిపించింది. సరే లైన్ అయితే ఆపారనమాట, ప్రసాదం పెడుతున్నారు, మరి దేనికో ఆపారు. ఆపారు కదా, కాసేపు ఆగితే ఖాళీ అవుతుందని చెప్పి మేము కూర్చొని వెయిట్ చేస్తున్నాం. ఈ ఎండలో ఆ లైన్లో ఎందుకులే నిల్చోవడం అని చెప్పి ప్రశాంతంగా కాసేపు కూర్చున్నాము షెడ్ కింద. ఈ గుడి యొక్క విశిష్టత ఏంటంటే ఇక్కడ నుంచి చూస్తే మన tirumala కొండ మొత్తం కనిపిస్తుందండి. శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న tirumala కొండ కనిపిస్తుంది. అంటే ఏంటంటే అమ్మవారు ఇక్కడ నుంచి స్వామిని చూస్తూ ఉంటారంట రోజంతా కూడా.
అలాగే చీకటి పడిన తర్వాత స్వామి ఈ vakulamatha ఆలయానికి వచ్చి అమ్మవారి చేత్తో భోజనం చేసి పడుకుంటారు అని చెప్పి పురాణంలో చెప్తూ ఉంటారండి. ఈ టెంపుల్కి ఆ హిస్టరీ ఉంది. నేను ఇక్కడ నుంచొని చూశాను, అదిగో మీకు కనిపిస్తుంది కదా tirumala శ్రీనివాసుడు ఇలా పడుకున్నప్పుడు కొండ ఎలా ఉంటుందో యాజ్ it is అలానే ఈ కొండపై నుంచి చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇది చూడడానికి చిన్న గుడి అయినా ఇక్కడ కూడా మాకు దర్శనానికి చాలా టైం పట్టిందండి. ఎందుకంటే మేము వచ్చిందే రాంగ్ టైం. రాంగ్ టైం అని కాదు, పిల్లలతో వచ్చినప్పుడు అందులోనూ ఇంత సమ్మర్లో వచ్చినప్పుడు డెఫినెట్గా మనం అకేషన్స్లో అయితే రాకూడదు, అంటే ఫెస్టివల్స్లో రాకూడదండి. నాకైతే అది బాగా అర్థమైంది, మేమందరం తెలుసుకున్నాము. ఎందుకంటే మనం వచ్చామంటే ఇప్పుడు 1 or 2 peoples అనుకోండి, మనకి ఎక్కడ అంత విసుగు అనిపించదు. చిన్నపిల్లలు ఉన్నారు, ప్లస్ ఎండ బాగా ఉంది. ఇలా పండుగ టైంలో రావడం వలన ఏంటంటే మాకు ప్రతి చోట దర్శనం లేట్ అవుతూనే ఉందండి. పెద్ద క్యూనే ఉంటుంది. ఎంత క్యూ ఉన్నా దర్శనం మాత్రం స్కిప్ చేయలేదండి. లేట్ అయినా పర్వాలేదని చెప్పి లైన్లో వెయిట్ చేసి దర్శనం చేసుకునే వచ్చాము. ఇక్కడ మీకు ఒక బోర్డ్ కనిపిస్తుంది చూసారా, లలితా పీఠం. మన ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కడా లేని విధంగా అష్టాదశ శక్తిపీఠాలు, జ్యోతిర్లింగాలు గల క్షేత్రం అని చాలా అద్భుతంగా నిర్మించబడినది అని శ్రీనివాస మంగాపురం కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరలో అని బోర్డు పైన రాసుందండి. నేను ఈ టెంపుల్కి వెళ్ళలేదు. లాస్ట్ టైం మా అన్నయ్య వాళ్ళు వెళ్ళారు. వాళ్ళు చెప్తుంటే నేను ఏంటో అనుకున్నాను, కానీ అంత లోపల అంత బాగుంటుంది నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. నేను అనుకున్న దానికన్నా చాలా చాలా బాగుంది లోపల గుడి అయితే. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ బోర్డ్ పెట్టిన దగ్గర నుంచి లోపలికి ఇంకొంచెం దూరం ఉందండి, చిన్న రోడ్ లాగా ఉంది. ఇక్కడ అన్ని ఇల్లులు కూడా ఉన్నాయి, కొంచెం పల్లెటూరు లాగా ఉంది. ఈ లోపలికి కట్టారు అమ్మవారి గుడి. ఇది కట్టించింది ఒక స్వామీజీ కట్టించారండి. అవన్నీ కూడా లోపల బోర్డు పైన ఉన్నాయి, లోపలికి వెళ్ళాక చూపిస్తాను. ఈలోపు మేము కార్లో కొద్దిగా ఆకలి వేస్తుంటే పిల్లలకి వాళ్ళకి గ్రేప్స్ అని ఫ్రూట్స్ అవి తింటున్నాం అనమాట. సో మధ్య మధ్యలో కొంచెం జర్నీ చేస్తున్నాం కదా, ఆకలి అయితే వేస్తూనే ఉంటుంది, అందులో ఎండ బాగా ఉంది. సో కొంచెం లైట్ లైట్గానే తింటున్నాము ఫుడ్. నేనైతే లోపలికి కొంచెం దూరమే ఉంటుందేమో అనుకున్నాను, కానీ చాలా దూరం వెళ్తూనే ఉన్నామండి. చూసారు కదా, స్టార్టింగ్లో అయితే హౌసెస్ వచ్చాయి, ఇక్కడ అవి కూడా లేవు. అంటే ఇంత లోపలికి అమ్మవారి గుడి కట్టారు. ఇక మొత్తానికి అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. నేను బయట నుంచి చూసి మామూలుగా చిన్న temple ఏమో, అన్నీ అమ్మవారి గుళ్ళులాగా లోపల చిన్నగానే ఉంటుందేమో అని అనుకున్నానండి. చూస్తుంటే మీకు అలానే అనిపిస్తుంది కదా, ఎందుకంటే మనకి ఆర్చ్ చిన్నగా ఉంది కాబట్టి లోపల గుడి కూడా చిన్నగే ఉంటుంది అనుకున్నాము. ఈ స్టార్టింగ్లో అయితే ఒక ఫ్లెక్సీ వేశారు అమ్మవారిది. సో అమ్మవారికి స్పెషల్ డేస్లో పూజలు స్పెషల్గా జరుగుతాయని చెప్పి శక్తిపీఠం అని కూడా రాశారండి ఇక్కడ. సో లోపల అమ్మవారు కూడా చాలా అందంగా ఉన్నారు గుడి లోపల. సో ఇక్కడ చూపించారు కదా, ఇలానే ఉంటారు అమ్మవారు. గర్భగుడి లోపల తీయనివ్వరు కాబట్టి నేను లోపల వీడియో తీయలేదు. శ్రీ లలితా పీఠం అని చెప్పి లోపలికి ఎంటర్ అవ్వగానే నేను అనుకోలేదండి, ఎంట్రన్స్ చూసారా ఎంత బాగుందో అసలు. అటు ఇటు కొబ్బరి చెట్లు, ప్లస్ కింద ప్రతి చెట్టు దగ్గర కూడా మంచి మంచి మెసేజ్ పెడుతూ, అంటే నిశ్శబ్దంగా ఉండండి, ఇక్కడ అమ్మ ఉంటుంది అని చెప్పి బోర్డ్స్ పైన రాసి ఉంచారండి. వీటికి లైటింగ్ కూడా ఉంది. మేము డే టైం వచ్చాం కాబట్టి మీకు కనిపించట్లేదు వీడియోలో సరిగా. డైరెక్ట్గా మేము వెళ్తూ ఉంటే కూడా చాలా బాగా అనిపించింది చూడడానికి. ఇక్కడ ఒక బోర్డు ఉంది చూసారా, ఇది ఏకాంత ప్రశాంత పవిత్రమైన అమ్మ సన్నిధి, నిశ్శబ్దంగా దైవభావంతో లోనికి ప్రవేశించండి. ఇలా బోర్డులు కూడా పెట్టారండి. అంటే లోపల ఎంత ప్రశాంతంగా ఉందో మనం ఎంట్రన్స్లో లోనికి వెళ్తుంటేనే అర్థమైపోతుంది. అండ్ నైట్ టైం చాలా చాలా బాగుందని మా అన్నయ్య చెప్పారండి. అప్పుడు లైటింగ్ అది పెట్టారంట, ఇంకా బాగుందన్నారు. బట్ మేము డే టైం వచ్చినా కూడా నాకు కొంచెం అదే ఫీల్ వచ్చింది, కాకపోతే లైటింగ్ ఒకటే మిస్ అయ్యాము. ఇదైతే temple ఎంట్రన్స్ అండి. లోపలికి వెళ్ళిన తర్వాత ఎంత బాగుందో ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే ఒకే వీడియోలో అంటే లెంత్ పెరిగిపోతుంది. అందుకని లోపల ఉన్న అష్టాదశ శక్తిపీఠాలు, జ్యోతిర్లింగాలు ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. సో వీడియో చూసిన తర్వాత మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఆ లలితమ్మ ఆశీర్వాదం మనందరిపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.